లోక కళ్యాణం జరిగి ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలి అని ఆకాంక్షిస్తూ పిఠాపురంలోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగ, శతచండీయాగ సహిత కోటి కుంకుమార్చన కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయ ప్రాంగణంలో ప్రముఖ వేద పండితులు, జ్యోతిష శాస్త్ర ప్రముఖులైన ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా మొదలైన ఈ కార్యక్రమాల్లో భాగంగా కలశ స్థాపన, మండపారాధన నిర్వహించారు. అలాగే మహాన్యాస పారాయణ చేశారు. ఈ సందర్భంగా కుమార సుబ్రహ్మణ్య శర్మ మీడియాతో మాట్లాడారు.
పవిత్రమైనటువంటి పిఠాపురం క్షేత్రంలో ఆ శివుని ఆజ్ఞగా ప్రారంభింపబడినటువంటి కోటి లింగార్చన, కోటి కుంకుమార్చన, కోటి బిల్వార్చన, రుద్రయాగం, శతచండీ యాగం ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాలకి కలశ స్థాపన జరిగింది. ఇప్పుడు మంటపారాధన చూడండి. మనం పెళ్లికి ఏదైనా సందర్భంలో మనం పిలిచినట్లయితే బంధువులందరినీ పిలుచుకుంటూ అలాగే యోగిని మంటపం, వాస్తు మండపం, క్షేత్రపాలక మండపం, నవగ్రహ మండపం, సర్వతోభద్ర మండలం, ఇలాగ మొత్తం ఐదు మంటపాలు ఆవాహన చేసి ఆయా దేవతలను ఆవాహన చేయడం జరుగుతుంది. కలశ స్థాపనతో కోటి లింగార్చనకి సంకల్పం జరిగింది. ఇప్పుడు అదిగో పార్వతీ పరమేశ్వరులు మన అందరికీ పూజ నిమిత్తం ఇక్కడ వేదిక మీద ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా చూసి తరించండి. రేపటి నుంచి ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా పూజా కార్యక్రమాలు మనం ప్రకటించిన ప్రకారం అన్నీ కూడా జరుగుతాయి. అందరూ కూడా గమనించి ఆ శివపార్వతుల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.